ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 19వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని కనుక చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చాలా విషయాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసరపు విషయాల్లో మీరు తలదూర్చకండి. అనవసర విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకండి. మీకు సంబంధమైన విషయాలని మీరు పట్టించుకోకండి. మీరు పట్టించుకుంటే కనుక ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు సమస్యలను తెచ్చిపెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఈ యొక్క మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఈరోజు దానికి వ్యతిరేకంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, ఇతరత్ర గురించి కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసి దాని మీద కృషి చేస్తే అది చివరి వరకు వచ్చి చివరిన ఏదో చిన్న కారణం చొప్పున అది ఆగిపోవటం కానీ, లేకపోతే చిన్న కారణం చొప్పున అది నిలిచిపోవటం కానీ, అలాగా సమస్యలు రావటం, దానివల్ల మీకు మానసికమైన ఒత్తిడి పెరగటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున అనవసరపు వాగ్వివాదాలకి దిక్కండి, అనవసరపు ఘర్షణలకి దిక్కండి, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ఆర్థిక సంబంధమైన లావాదేవీలు కానీ, ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అలాగే మీకు ఖచ్చితంగా కూడా ఈ రోజున హామీలు ఇవ్వటం కానీ, లేదా హామీ పత్రాల మీద సంతకాలు చేయటం కానీ, ఇలాంటివి కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఎంత కష్టపడినా కూడా, ఎంత శ్రమించినా ఆ వృత్తి ఉద్యోగాల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మీకు ఏదో ఒక రకమైన ఇబ్బందులు కానీ, ఏదో ఒక రకమైన ఆటంకాలు కానీ, ఏదో ఒక రకమైన సమస్యలు కానీ మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మానసికమైన ఒత్తిడి పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏ విషయమైనా సరే చివరి వరకు వచ్చి ఆ చివరి వరకు వచ్చే చివరిలో ఏదో ఒక కారణం చొప్పున ఆగిపోవటం వల్ల కొంచెం మీరు మనస్తాపానికి గురవుతారు, మానసికమైన ఆందోళనకి గురవుతారు, మానసికమైన ఒత్తిడికి మీరు గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా శుచి శుభ్రతలు గల ఆహార పదార్థాలనే మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట దొరికే ఆహార పానీయాలను తీసుకోవటం వల్ల ఖచ్చితంగా అది కలుషితం అయ్యి అది మీ జీర్ణాశయాన్ని దెబ్బతీస్తుంది, జీర్ణ సంబంధమైన సమస్యలు కూడా తెచ్చిపెడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ కండరాలకు సంబంధించిన సమస్యలు, కీళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు వచ్చి అవన్నీ కూడా నిలిచిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీలో మానసికమైన ఒత్తిడి అనేది పెరిగిపోతుంది, మానసికమైన ఆందోళన అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ఏ కార్యక్రమం అయినా సరే అది సానుకూలమైన ఫలితాలని ఇచ్చే క్రమంలో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఎదురవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆత్మస్థైర్యంతో మీరు ఖచ్చితంగా వాటి మీద కృషి, మీ పనుల మీద కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద మీరు ఫోకస్ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా మీ మైండ్ అనేది చదువు మీదే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా మీరు మీ మనస్సు డైవర్ట్ అయ్యే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, అలాగే సామాజికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ పని ఏదో మీరు చేసుకోండి, ఇతరుల జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున కాలభైరవ అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే కాలభైరవ స్వామి వారిని మీరు పూజించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి, ఆ సమస్యల తీవ్రత తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.